కన్న తల్లిదండ్రులకు అండగా నిలవాల్సిన కొడుకులు తల్లిని భారంగా భావిస్తున్నారు. కొందరు వృద్ధులైన తల్లిదండ్రులను వృద్ధాశ్రమాలకు పంపిస్తుంటే మరి కొందరు మాత్రం కనీసం కనికరం కూడా చూపడం లేదు. అనాథలుగా రోడ్లపైనే వదిలేస్తున్నారు. తాజాగా వృద్ధాప్యంలో ఉన్న కన్న తల్లిని 8 రోజుల క్రితం కొందరు కసాయి కొడుకులు శ్మశానంలో వదిలేసిన సంఘటన యావత్ ప్రపంచాన్ని కలిచివేస్తోంది. జగిత్యాల జిల్లా మోతే గ్రామానికి చెందిన రాజావకు నలుగురు కొడుకులు. వారిని పెంచి పెద్ద చేసిన ఆమె పెళ్లిళ్ళు కూడా చేసింది. వృద్ధాప్యంలో తల్లిని కంటికి రెప్పలా చూసుకోవలసిన ఆ నలుగురు కొడుకులు ఆమెను భారంగా భావించారు. దీంతో వృద్ధురాలు రాజవ్వని ఎలాగైనా వదిలించుకోవాలనుకుని భావించిన కొడుకులు శ్మశానంలో వదిలేసి వెళ్ళిపోయారు. గత 8 రోజులుగా మోతే శ్మశాన వాటికలోనే వృద్ధురాలు రాజవ్వ కాలం వెల్లదీస్తోంది. తన నలుగురు కొడుకులతో ఎవరి దగ్గరను ఆశ్రయం పొందలేక చివరకు శ్మశానంలో చివరి మజిలీ జీవితాన్ని వెల్లదీస్తోంది. ఆమె కుమారుడు పెన్షన్ డబ్బుల కోసం తల్లిని దారుణంగా కొట్టి ఆమెను అచేతనావస్థలోకి నెట్టి శ్మశానంలో విడిచిపెట్టడం విస్మయానికి గురిచేస్తోంది. విరిగిన కాలుతో తన పనులు చేసుకోవడానికి ఇబ్బందులు ఎదుర్కొంటూ మంచానికి ఆమె పరిమితమైంది. నలుగురు కొడుకులను కని పెంచి పెద్ద చేసి అచేతనంలో ఉన్న తనను కనీసం మనిషిగానైనా చూడడం లేదని ఆ కొడుకులపై తల్లి రాజవ్వ ఆవేదన వ్యక్తం చేస్తోంది. ఈ పరిస్థితుల్లో రాజవ్వను వదిలి వెళ్లిపోయిన కొడుకులపై ప్రజలు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. శ్మశాన వాటికకు చేరుకున్న సంక్షేమ శాఖ అధికారులు అక్కడికి చేరుకుని రాజవ్వను ఆసుపత్రికి తరలించి సపర్యలు చేసి చికిత్స అందిస్తున్నారు. వారం రోజులుగా శ్మశాన వాటికలో బక్క చిక్కిపోయి ఉండడంతో కాస్త కోలుకున్న తర్వాత రాజవ్వ దగ్గర ఈ ఘటనపై పూర్తి వివరాలు సేకరించి తదుపరి వయోవృద్ధుల చట్టం ప్రకారం ఈ ఘటనపై అవసరమైన చర్యలు తీసుకుంటామని జిల్లా సంక్షేమ శాఖ అధికారి నరేష్ తెలిపారు. ఈ క్రమంలో దుష్ట కుమారులపై కఠిన చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుతున్నారు.
మా దగ్గర హాస్టల్ ఉంది, హాస్టల్ ఉంచుకుంటాము. నీకు ఫస్ట్ స్నానం చేయించి తర్వాత నేను అంతా క్లీన్ చేయించిన తర్వాత ఇటు ఇటు నీకు స్నానం చేయించిన తర్వాత డాక్టర్ దగ్గర తీసుకుపోయి సిమెంట్ పట్టేపిస్తాం. ఇదంతా నర్సులు.
రివర్స్లో పెట్టు, రివర్స్లో పెట్టు. గంగాధర్.
అది 2000 రూపాయలు వస్తాయి. 2000 రూపాయలు వస్తాయి. పెద్ద ఆయనకి చర్చిలు ఉంటాడు. ఉంటే ఆయన ఆయనకి 300-400 ఇచ్చొస్తా. అయిపోయింది, విడిచిపెట్టిపోయిండు. ఆడు ఉత్త పీసోడు అయిపోయిండు. ఆయన కనబడితే అవ్వ రోడ్డు మీద ఉండకు. సహజంగా ఉంది.
ఇప్పుడే ఫోన్ చేస్తున్నాను.